నమస్కారం రజనీ గారు.
నమస్తే అండి. Such a long back.
Madam, అవునండి, చాలా రోజుల తర్వాత. కంగ్రాచులేషన్స్ మేడం, దుమ్ము దులిపేశారు మీ జన సైనికులు. ఏంటి మొత్తం ఇరవై ఒకటికి ఇరవై ఒకటి, రెండు ఎంపీలకి రెండు ఎంపీలు, మొత్తం స్ట్రైక్ రేట్ చూస్తే హండ్రెడ్. ఎలా అనిపిస్తుంది? మీ ఫేస్ లోనే ఆనందం కనిపిస్తుంది. ఎలా ఎలా ఉంది?
సార్ ఒక్క సీటు కూడా గెలవలేదు. గెలిచిన ఒక్కోడు కూడా పక్కకి వెళ్ళిపోయాడు. ఆ ఒకటి ఒకటి అనేది బాగా వినపడింది సార్.
ఉమ్.
ఆ ఒకటి ఒకటి అనేది ఆయనకి మిగిలింది. ఒక్క సీటు కూడా గెలవలేదు గెలవలేదు అనడానికి నినాదంగా సిద్ధాంతంగా ఈ రోజు నించున్న ప్రతి సీటు ఒక్క సీటు కూడా పోకుండా ఇరవై ఒకటి మేము కొట్టాం.
ఆ. ఉమ్.
పాపం మాలో సగం కూడా అవుతుందో లేదో పాపం ఆ పదకొండు ఆయనకి మిగిల్చామండి.
ఉమ్.
కనీసం ప్రతిపక్షం కూడా లేదు.
ఉమ్.
అసెంబ్లీలో అడుగు పెట్టే అవకాశం కూడా కల్పించలేదు భగవంతుడు.
ఉమ్.
pithapuram కొమరం పులిని ఢీకొట్టాలని ఆఖరి రోజు pithapuram వచ్చి ప్రయత్నించి పాపం వంగాగీత గారిని ఏడిపించి డిప్యూటీ సీఎం ఆవిడికి ఇస్తానని ఈయన సీఎం అయితేనేగా డిప్యూటీ సీఎం అయ్యేది.
ఉమ్. ఉమ్.
ఇలాంటి పనికి మాలిన శపథాలు చేసి ప్రజల్ని ప్రలోభ పెట్టి కనీసం ఆ ఒక్క సీట్ అన్నా ఓడిస్తే చాలు, ఆ సంతోషంతో ఆయన ఓటమిని అంగీకరిద్దాం అనుకున్నాడండి.
ఉమ్.
కానీ ఈ రోజు భగవంతుడు చూసారా, దత్తపుత్రుడు దత్తపుత్రుడు
ఉమ్. భగవంత్ దేవుడు స్క్రిప్ట్ అండి, దేవుడు స్క్రిప్ట్.
దేవుడు అంటే పైన దేవుడు కింద ప్రజలు ఉన్నారు అన్నాడు. పైన దేవుడు స్క్రిప్ట్ చూపించాడు, కింద ప్రజలు విలువైన ఓట్లతో సమాధానం చెప్పారు.
ఉమ్. ఉమ్.
అయితే ఎప్పుడు ఒక మాట అనేవాడండి, దత్తపుత్రుడు దత్తపుత్రుడు అనే ప్రతిసారి దత్తపుత్రుడు కాదు రే మా అన్న pithapuramనికి సంబంధించిన దత్తాత్రేయ పుత్రుడు అంటూ ఈరోజు pithapuram వాస్తవ్యులు హక్కును చేర్చుకున్నందుకు నిజంగా భారీ మెజారిటీతో గెలిపించారండి. వారికి ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క బిడ్డకి మేము పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాం. అదే రకంగా మా అన్నని అవహేళన చేసిన ప్రతిసారి అండి డిబేట్లో అన్ని టీవీ ఛానల్స్ లో నేను ఇదే చెప్పేదాన్ని, దత్తపుత్రుడు వచ్చాడు, ఎందుకు పొద్దు గూకులు దత్తపుత్రుడు అంటావు, కనీసం pawan kalyan అని గారి ప్రేయర్ను కూడా ప్రస్తావించలేవు, అంత ధైర్యం లేదా నీకు?
ఓకే,
సరే గుర్తుపెట్టుకో, నువ్వు పేరు గనక ప్రస్తావించాల్సి వస్తే గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు మరొక్కసారి దత్తపుత్రుడు కాదు అంటూ పేరును ప్రస్తావిస్తాల్సి వస్తే పేరు చివర ఖచ్చితంగా గారు ఉంటది గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు అనేదాన్ని.
pawan kalyan గారు అని అన్నారు కదండి మొన్నే. ఆ?
అవునండి, ఆయన ఆ ఒక్కరోజే అన్నాడు. ఆ ఒక్కరోజు ఆయన ఏదో ఒక రోజు పేరు ప్రస్తావించాల్సిన వస్తే తరుణం ఆ రోజు మాత్రం పేరు చివర గారు అని ఖచ్చితంగా పెడతారు అని నేను మనస్ఫూర్తిగా అన్ని డిబేట్లో చెప్పేదానండి.
ఉమ్. ఉమ్. ఓకే.
నిన్నటి రోజు ఆయన గెలిచిన తర్వాత pawan kalyan గారు అనడం, పాపం అటు చూడడం ఇటు చూడడం, ఆ స్క్రిప్ట్ రాసింది చదవలేకపోవడం, కూటమిలో ఎవరెవరు ఉన్నారో కూడా పక్కకి చూసి పేజీలు చదవడం, ఇవన్నీ కూడా జగన్ మాయకి మించి ఈరోజు పవన్ మాయలో కొట్టుకుపోయిందండి.
ఉమ్.
సో ఖచ్చితంగా భారీ మెజారిటీకి గెలుపు, మ్యాన్ ఆఫ్ the match, ఈరోజు గేమ్ చేంజర్ ఎప్పటికీ కొణిదెల pawan kalyan గారే కాదు.
pawan kalyan.
అంటే ఆయన ఒకటి చెప్తారండి తాడేపల్లి గూడెంలో, జగన్ నిన్ను తొక్కేది నేనే, కాదంటే నా పేరు కొణిదెల పవన్ కళ్యాణే కాదు, నా పార్టీ జనసేనే కాదండి. ఒరే బాబురే ఈసారి గెలిపించండి రా బాబు, ఆయన కొణిదెల పవన్ కళ్యాణ్ కాదు పేరు కూడా మార్చుకునేలాగా ఉన్నాడని ఈయన్ని గెలిపించి ఆఖరికి ముద్రగడ పద్మనాభన్ రెడ్డి గారిని చేయాల్సి వచ్చింది.
ఉమ్.
మా దౌర్భాగ్యం చూడండి.
పాపం ఆయన.
ఈయన ఇద్దరు కాపులే సార్, ఇద్దరు కాపులే, పేర్ల మీద సవాల్ విసరడం ఎందుకు సార్?
అవునండి, అంటే
ఈ రోజు మాకే భయం భయంగా పనిచేసాం.
అవును.
నేను pawan kalyan కొణిదెల pawan kalyan కాదన్నాడు ఆయన. చూడు నేను ముద్రగడ పద్మనాభాన్నే కాదు పద్మనాభ రెడ్డిగా మారిపోతానన్నాడు ఈయన.
ఉమ్.
అసలు మాకెలా ఉందో టాస్క్ చెప్తే అసలు అది జనసేన పార్టీనే కాదు, నేను pawan kalyan కాదు కొణిదెల అని ఇంటి పేరు చెప్తే
ఉమ్. అవును. ఓడించామని చెప్పి వాళ్ళందరూ నవ్వుకున్నారు. అదే ముఖ్యమంత్రి స్థానంలోంచి జగన్మోహన్ రెడ్డిని పట్టుకొచ్చి రోడ్డు మీద పడేసిన పరిస్థితి. అటు స్టేట్ లోను సెంటర్ లోను గేమ్ చేంజర్ అయ్యారు. అంటే నిజంగా ఇదంతా అందరికీ ఎవరైతే భావితరాల వారికి నేను నేనేం చెయ్యలేను అన్న వాళ్ళకి pawan kalyan అనే వ్యక్తి ఒక ఇన్స్పిరేషన్ గా తీసుకునే ఛాన్స్ ఉందంటారా?
ఒక మార్గదర్శకం అండి. ఎందుకంటే సినీ రంగానికి చిరంజీవి గారు ఎలా ఆదర్శప్రాయమో, ఎలా ఒక రోల్ మోడల్, ఒక మార్గదర్శకుడో, అదే రకంగా రాజకీయాల్లోకి రావాలనుకున్నవాడు పడతాడంతే, పడితేనే నిలబడతాడు. ఎంత ఇదిగా బాధపడతాడో అంత ఇదిగా దాని వెనకాల ఒక విజయం వెలుగు చూస్తుంది అనడానికి ఆయనే నిలువెత్తు నిదర్శనం అండి. ఎందుకంటే మీరు అన్నారు రెండు చోట్ల ఓడిపోయారు, లేకపోతే చిరంజీవి గారని. చిరంజీవి గారు పెద్దోడు కాబట్టి ఈరోజు ఒకవేళ ఆయన్ని మోసం చేశారా, ఆయన్ని ఇబ్బంది పెట్టారా, ఆయన్ని వ్యక్తిత్వ హననం చేశారా, ఆ రకంగా ఇబ్బంది పెట్టారని అంటే పెద్దోడు మంచోడు కాబట్టి మోసం చేశారు.
మ్మ్.
చిన్నోడు చురుగ్గా ఉంటాడు సార్, చిత్తడి చిత్తడి చేస్తాడు.
<laughs> చిత్ర చిత్ర చేశాడు.
ఎంత చిత్తడి చేశాడంటే, చిత్తడి చేశాడా ఆవకాయ పచ్చడి చేశాడా అంటే అటు సెంటర్ లో కూడానండి మోడీ గారికి కూడా ఈరోజు నితీష్ గారి కుమార్ నితీష్ కుమార్ గారు లేనిదే, chandrababu గారికి భారీ మెజారిటీ గెలుపు రాందే, ఆయన కూడా సెంటర్ లో గెలుపు కష్టం.
ఉమ్. ఉమ్.
ఈరోజు ఆ జైల్లో అరెస్ట్ అయిన వ్యక్తికి చేయందించి పార్టీకి చేయూతగా నిలబడి ఈ రోజు పెద్ద కొడుకు పాత్ర ఎలా ఉంటుంది అంటే chandrababu గారికి ఒక పెద్ద కొడుకు పాత్రగా నిలబడి లోకేష్ బాబు అన్న అనే స్థాయిలో ఉండి ఈరోజు ఆ తల్లికి జరిగిన అవమానానికి, భువనేశ్వరమ్మకి జరిగిన అవమానానికి పెద్ద కొడుకుగా తన బాధ్యతగా నిలబడ్డాడండి.
అవును. అవును.
ఈరోజు ఇక్కడ వీళ్ళకి ప్రాధాన్యత, అక్కడ వాళ్ళకి మధ్య ప్రాధాన్యతని గెలుచుకున్నాడండి. సో నిజంగా గేమ్ చేంజర్ అనే దానికంటే ఒక కుటుంబంలో ఒక బిడ్డ బాధ్యత నెత్తినేసుకుంటే ఎలా ఉంటుంది అంటే, విజేత సినిమాల్లో చిరంజీవి గారిని చూస్తే చివరిలో కన్నీటి పర్యంతం అయిపోతుందండి.
అవును. చిరంజీవి. అవునండి.
ప్రతి ఆ సినిమా చూసిన ప్రతి ఒక్కడికి అరే చిన్నోడురా చిన్నోడురా అని అందరూ ఎగతాళి చేస్తారు చూడండి, చిన్నోడు ఎంత చురుగ్గా ఉన్నాడు.
అవును. అవును.
ఆఖరికి అతను అతని ధ్యేయాన్ని అతని సంకల్పాన్ని కూడా పక్కన పెట్టి ఒక కిడ్నీ దానం ఇచ్చినటువంటి తరుణం చూస్తాం చూడండి. నిజంగా చిన్నోడు చురుకైనోడురా అని అనిపించేలాగా గొప్ప మనసున్నోడరా అని ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ నిరూపించుకున్నాడండి.
అవునండి.
చిన్నబాబు ఎప్పటికీ దొరబాబేనండి మా అందరి దృష్టి.